నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. ఈరోజైతే డ్రెస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూడండి. ఫస్ట్ అయితే 4 ఫోల్డింగ్ చేసుకున్నానండి. 2 మీటర్లు తీసుకున్నానండి లైనింగ్ అనేది. ఇప్పుడు ఆది డ్రెస్ అనేది నీట్గా ఇలా లైనింగ్ మీద పెట్టేసి మనకి షోల్డర్ ఎంత లూజ్ ఉన్నది అనేది, ఆమ్ రౌండ్ ఎక్కడికి ఉన్నది అనేది సేమ్ ఆది డ్రెస్ ప్రకారం ఎలా అయితే ఉందో అలా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుతో నాకైతే నెక్ విడత వచ్చేసి 3.5 ఇంచులు వచ్చిందండి. షోల్డర్ వచ్చేసి 4.5 ఇంచులు వచ్చింది, 4 ఇంచులు వచ్చింది. మొత్తం 7.5 ఇంచులు. ఆమ్ రౌండ్ వచ్చేసి 7.5 ఇంచులు వచ్చింది. ఇలా నీట్గా ఈ బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలండి. 7.5 ఇటువైపు కూడా పెట్టి ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకోండి. మధ్యలో ఒక 1 ఇంచ్ అనేది పెట్టి రౌండ్ అనేది తీయాలండి ఆమ్ రౌండ్ కోసం. నీట్గా ఇలా తీసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కరువు కూడా తీయాలండి ఫ్రంట్ లూజ్కి. ఇప్పుడు నెక్ వచ్చేసి నాకు ఆది డ్రెస్కి 5 ఇంచులు వచ్చిందండి. ఈ 5 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. 3.5 వెడల్పు. ఫ్రంట్ బ్యాక్ కూడా నేను 5 ఇంచులే తీసుకున్నానండి. రౌండ్ నెక్ ఇలా రౌండ్ తీసేసుకోవాలి. పైపింగ్ వేస్తాను. ఇప్పుడు ఇక్కడ సైడ్ జాయింట్లు ఖర్చు కోసం 2 ఇంచులు అనేది ఇలా మార్కింగ్ చేసుకుని కలుపుకోవాలండి. ఇక్కడ చివరన టక్స్ కుట్టుకుంటాం కదండి, కట్స్ అనేవి. ఈ కట్స్ కుట్టుకోవడానికి 1.5 ఇంచ్ అయితే సరిపోతుందండి మనకి ఖర్చు అనేది. ఈ స్కేల్ ఎంత వెడల్పు అయితే ఉందో అంత వెడల్పుతో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అంతేనండి, డ్రెస్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా నెక్ కూడా front neck back neck same ఒకటేనండి. ఇక్కడ కరువు అనేది కట్ చేయకండి. ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, టక్స్ ఇవ్వాలి. ఏ పీస్కి ఆ పీస్ విడిగా తీసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ పైన పెట్టండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి కట్ చేస్తున్నానండి నేను. ఒక హాఫ్ ఇంచ్ అనేది వెడల్పు ఉంచుకుని మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పీస్ని హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఇలా 4 ఫోల్డింగ్ చేసి చివరన స్ట్రైట్గా ఉండేలా ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇక్కడ చూడండి, ఆది డ్రెస్లో సగానికే పెట్టమన్నారండి హ్యాండ్ అనేది. దాని ప్రకారం నేను ఇలా మార్కింగ్ చేస్తున్నాను. Hand height, hand loose, arm round ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడి వరకు ఒక మార్కింగు. ఇలా మార్కింగ్ చేసి నీట్గా కలుపుకోవాలి. చాలా ఈజీగా హ్యాండ్స్ అనేది ఇలా నీట్గా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీయండి. అంతేనండి, అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఈ మధ్యలో చిన్న టక్స్ ఇవ్వండి. ఇప్పుడు ఏ పీస్కి ఆ పీస్ ఓపెన్ చేసి ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ కూడా కట్ చేసేయాలి. ఇక్కడ మనం కరువు తీసాం కదండి, ఇది కూడా కట్ చేసి ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకోండి.